హరే కృష్ణ. ఆత్మస్వరూపులందరికీ శుభాశీస్సులు మరియు శుభాభివందనములు. ఈరోజు మీకు acupressure class కోసం మీకు ఒక చిన్న వివరణ ఇస్తున్నాను. లోగడ పదిహేను రోజుల నుంచి acupressure క్లాసులు మీకు ఆన్లైన్లో ఇస్తున్నాను జూమ్ క్లాసెస్ ద్వారా. పూర్తిగా acupressure class పూర్తయింది. ఇప్పుడు ఆ మర్మా థెరపీ క్లాస్ ఇస్తున్నాను. ఇప్పుడు హైదరాబాద్ నుంచి dhanasri అనే మేడము మన క్లాసులో జాయిన్ అయ్యారు. వారి యొక్క అనుభవం ఒకసారి వినండి మీరు, తర్వాత మాట్లాడదాం. Thank you.
నమస్కారం గురువుగారు, నా పేరు dhanasri. నేను హైదరాబాద్లో ఉంటాను. నేను గ్రూప్లో ఒక గ్రూప్లో మీ యొక్క ఆక్యుథెరపీ క్లాసెస్ గురించి చూసి జాయిన్ అయ్యాను. అంతకుముందు పది సంవత్సరాల కింద ఒకసారి నేను ఈ ఆక్యుథెరపీ క్లాస్ గురించి ఈ ఈ ప్రొసీజర్ ఏదైతే చేసేదో అది నేను ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ చేయడం చూశాను. కానీ నేను అప్పుడు చదువుకుంటున్నాను, అంత డీప్గా నేను తెలుసుకోలేదు, వాళ్ళు కూడా నాకేం చెప్పలేదు. ఆ తర్వాత దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత మీరు చేయడం గమనించాను. సరే, నేను దీని గురించి acupressure, ఆక్యుథెరపీ, మర్మా థెరపీ గురించి కొంచెం గూగుల్లో సెర్చ్ చేశాను. దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, నేర్చుకుంటే మంచిది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని చెప్పి మీరు ఎప్పుడైతే క్లాసులు స్టార్ట్ చేశారో అందులో నేను జాయిన్ అయ్యాను. మీరు క్లాసులు త్రీ డేస్ క్లాసెస్ అన్నారు, కానీ మేము చాలా డౌట్స్ అడగడం వల్ల, సబ్జెక్ట్ లెంతీగా ఉండడం వల్ల ఫోర్ ఫైవ్ డేస్ అయినా కూడా చాలా నిదానంగా ఓపికగా మాకు అన్నీ నేర్పించారు. చాలా క్లియర్గా నేర్పించారు, స్పష్టంగా అర్థమైంది మాకు. మీరు జూమ్ క్లాసులలో నేర్చుకోవడం అనేది చాలా కష్టము, ఇలాంటి థెరపీ చికిత్సలు. కానీ మీరు స్వయంగా మీరు చేసి చూపిస్తూ మాకు చూ మమ్మల్ని థియరీ పార్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ మాతో ప్రాక్టీస్ చేయించడము వల్ల నేను నేర్చుకోగలిగాను, పూర్తిగా అర్థమైంది. దీనివల్ల నాకు మాత్రమే కాకుండా నా కుటుంబ సభ్యులకు కూడా ఈ ఆక్యుథెరపీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇంకా మర్మ క్లాసులు కూడా చాలా చక్కగా వివరించారు. అవి ఇంకా పూర్తిగా నేర్చుకొని నాకు ఉన్న హెల్త్ ప్రాబ్లమ్స్, బాడీ పెయిన్స్ ఇవి కాకుండా మా కుటుంబంలో ఉన్న మా పేరెంట్స్కి, రిలేటివ్స్కి, మన ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి మనమే ఒక డాక్టర్ లాగా చికిత్స చేయొచ్చు, దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని అర్థమైంది నాకు.
నేను ఇంకా అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇది నేర్చుకోవడం వల్ల మనకి ఒక విద్య వస్తుంది. దీనివల్ల ఏంటంటే చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి మనం మందులతోనే కాకుండా ఇలా ప్రెజర్ థెరపీ ద్వారా ప్రెజర్ ఇవ్వడం వల్ల చాలా వ్యాధులు కూడా నయం చేసుకోవచ్చు. ఇది మనకు చాలా ఉపయోగంగా ఉంటుంది. మనం నేర్చుకోవడం వల్ల వచ్చే నష్టం లేదు, కానీ నేర్చుకుంటే కనుక చాలా ఉపయోగపడుతుంది మనకి, మన కుటుంబ సభ్యులకి, ఫ్యామిలీ మెంబర్స్కి కాకుండా ఫ్రెండ్స్కి కూడా మనం సేవ చేయొచ్చు. Thank you గురువుగారు.
హరే కృష్ణ. dhanasri గారు చూ చెప్పిన విషయాలు విన్నారు కదా. ఇలా ఎందుకు చేస్తున్నానంటే జూమ్ రికార్డింగ్లో నా మొబైల్ సపోర్ట్ చేయడం లేదు. వారు మాట్లాడిన మాట ఏదైతే ఉందో అది వినబడడానికి సపోర్ట్ చేయడం లేదు. అందుకోసం ఇలాగా ఆవిడ రికార్డ్ చేసి పంపితే మీకు మరలా ఇది ఫార్వర్డ్ చేస్తున్నాను. నేను ఒకటే చెప్తున్నాను, మీరు మీ కుటుంబ సభ్యులు మొత్తం మరింత ఆరోగ్యంగా, మరింత ఆనందంతో, మరింత సిరి సంపదలతో జీవించాలి అనుకుంటే మీరు క్లాస్ చేయండి. మీరు ఏ డాక్టర్ గారి దగ్గరికి, ఏ మందులు వైద్యానికి మీరు వెళ్ళవలసిన అవసరం ఉండదు. మీకుగా మీరు మీరే మీ ఇంట్లో ఏ సమస్య వచ్చినా కూడా సింపుల్గా తగ్గించుకోవచ్చు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేను గత ఇరవై ఏళ్ళుగా ఈ సర్వీస్లో ఉంటూ నా నేను నా కుటుంబ సభ్యులు ఎంతో ఆరోగ్యంగా జీవిస్తున్నాము. నేను ఈ వైద్యం నేర్చుకున్నది కూడా నా కోసం, నా కుటుంబ సభ్యుల కోసం మాత్రమే నేర్చుకున్నాను. ఇప్పటివరకు నేను ఎంతో సర్వీస్ ఇచ్చాను. ఇంకా సర్వీస్ ఇవ్వడం నా వరకు కొంతవరకు పరిధిగా ఉంటుంది. రోజుకి ఒక ముగ్గురికి నలుగురికి మాత్రమే చేయడానికి నాకు సమయం సరిపోతుంది. ఇదే సబ్జెక్టు మీకులాంటి వందల వేల మందికి నేర్పగలిగితే నా వల్ల నేర్చుకున్న మీలాంటి వాళ్ళందరూ కూడా సుఖంగా జీవిస్తారనే నా యొక్క కోరిక. మనందరం కూడా ఆరోగ్యంతో జీవించాలని కోరుకుంటున్నాను. మీరు నేర్చుకునే ఉద్దేశం అయితే నా నెంబర్కి కాల్ చేయండి, జూమ్ క్లాసెస్లో అటెండ్ అవ్వండి. మీకు మీ కుటుంబం మీద అత్యంత ప్రేమ ఉంటే ఈ విద్య నేర్చుకోండి. సింపుల్గా వస్తుంది. ఎన్నో రకాల అనారోగ్యాలకి రెమెడీస్ దొరుకుతాయి మన దగ్గర. మన క్లాస్లో నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. ఇది నాది వృత్తి కాదు, వ్యాపారం కాదు, ఆసక్తి మాత్రమే. Thank you. Hare Krishna.